అందరికీ నమస్కారం అండి. ఈరోజు చికెన్ పకోడీ ప్రిపేర్ చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము బాయిల్డ్. ఇది మామూలుగా పచ్చిది కాకుండా శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్, కారం వేసి ఆగిలి పెట్టాను. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేస్తూ కలుపుతున్నాను పిండిలోను. అంటే ఇలా వేయకుండా పచ్చిగా వేస్తే పచ్చి బాగా ఏగటం లేదు, లోపల లోపల ఏగటం లేదన్నారు పిల్లలు, అందుకని ఇలా చేశాను అనమాట. హాఫ్ కేజీ తీసుకుంటే ఇలాగయింది. ఇంత ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొద్దిగా గరం మసాలా పౌడరు, మొత్తం ధనియాలు, ఎలాచి, లవంగి అన్నీ కూడా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా బాగా కలుపుతున్నాను. కొద్దిగా దీంట్లో సగం కార్న్ఫ్లోర్, మైదా. కార్న్ఫ్లోర్ ఎంత వేసాను మైదా కూడా అంతే వేస్తున్నాను. శనగపిండి, దీనికి వాటర్ కొద్ది కొద్దిగా పోసుకోవాలి, ఎక్కువగా వస్తే మళ్ళీ బాగా పలచన అయిపోద్ది. అందుకని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలిపితే సరిపోద్ది. మనం ఇలాగ ఆగిలి పెట్టుకోవటం వల్ల ఫస్ట్ చికెన్ ముక్కలు బాగా లోపల కూడా బాయిల్డ్ అయిపోయినట్టుగా ఉంటాయి అన్నమాట, బాగా ఉడుకుంటాయి. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటున్నాయి అన్నారు, అందుకని ఇట్లా చేస్తున్నాను. అంటే మనం బాయిల్ చేసేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు ఎంత ఉందో చూసుకుని నేను ఆ సాల్ట్ సరిపోలేదు మళ్ళీ వేస్తున్నాను. ఒక స్పూన్ కారం కూడా వేస్తున్నాను.
ఇంకా చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. లైక్ చేయండి, షేర్ చేయండి.